గుమ్మడిదల మున్సిపల్లో ఎమ్మెల్సీ ఎన్నికల భాగంగా పోలింగ్ బూతుల్లో ఇప్పటి వరకు పోలైన ఓట్లు 22, ఉపాధ్యాయులు 13, పట్టభద్రులు 9 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. మండల కేంద్రంలో పట్టభద్రుల పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన ఆర్డీఓ రవీందర్ రెడ్డి పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 144 సెక్షన్తో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఆర్డీఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ పోలింగ్ శాతాన్ని పరిశీలించి ప్రశాంతంగా పోలింగ్ జరిగే విధంగా ఏర్పాట్లు చేశామన్నారు. పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లను పోలింగ్ బూతుల్లో ఏర్పాటు చేశామన్నారు. ఓటర్లను ఎవరైనా భయపెట్టే ప్రలోభాలకు గురి చేసినా తమకు సమాచారం అందించాలని ఆర్డీఓ తెలిపారు.
సంగారెడ్డి డివిజన్లో మొత్తం 30 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో 20 గ్రాడ్యుయేట్స్, 11 టీచర్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి అన్ని పిఎస్లో కూడా ప్రశాంతంగా ఓటింగ్ సరళి కొనసాగుతుంది. 10 o'clock వరకు దాదాపు 15% జరిగింది. టీచర్స్లో 15% జరిగింది, గ్రాడ్యుయేట్స్లో 8% జరిగింది. 10 తర్వాత ఇంకా ఎక్కువ వేగవంతం అవుతుంది. అందులో భాగంగా ఈరోజు గుమ్మడిదల మండలంలో ఉన్నటువంటి ఈ రెండు పోలింగ్ స్టేషన్స్ను ఏ విధంగా ఇక్కడ ఓటింగ్ జరుగుతుందని పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ టీచర్స్ 19 మంది ఇక్కడ ఉన్నారు ఓటర్స్. అందులో 17 మంది ఇప్పటికే ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ 295 మంది ఉన్నారు. ఇప్పటికీ 17 మంది వినియోగించుకున్నారు. అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేస్తున్నారు. ఈ సందర్భంగా కూడా మేము చెప్పదలుచుకున్నాం, ఓటింగ్ అనేది ప్రశాంతమైన వాతావరణంలో స్వచ్ఛందంగా ఓటేయాల్సినటువంటి వాతావరణాన్ని కల్పించండి. ఎవరైనా ఈ వాతావరణానికి భంగం వాటిల్లడానికి ప్రయత్నం చేసినా, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసినా, భయపెట్టినా, వేరే విధంగా వాళ్ళను అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళపైన ఉపయోగించిన ఆర్పీ యాక్ట్ 1951 ప్రకారం, కండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్ 1961 ప్రకారం అండ్ బిఎన్ఎస్ చట్టం ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. RP act 1951 171 F and G తర్వాత BNS 174 and other sections ప్రకారం చర్య తీసుకుంటాం. కానీ వాతావరణం చాలా సజావుగా జరుగుతున్నది. ఎవరు కూడా అపోహపడాల్సిన పని లేదు. బేస్లెస్ వార్తలను నమ్మాల్సిన పని లేదు. స్వచ్ఛందంగా ఓట్లేయండి. మీకు ఎవరైనా థ్రెటన్ చేసినా, లేకపోతే ఏదైనా అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినా, మీ పైన మిమ్మల్ని భయపెట్టించిన ఎన్నికల అధికారుల నోటీస్కు తీసుకురండి. ఇక్కడ లోకల్గా పోలీస్ ఉంటారు, తహసీల్దార్ ఉన్నారు, నేను కూడా ఉంటాను. మేము వాటి మీద చర్య తీసుకుంటాం. ఇది కాకుండా ఎవరికైనా వేరే సమస్యలు ఉన్నట్టయితే వాటిని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పరిష్కారం చేసుకోవచ్చు. కానీ ఓటింగ్ సరళిని డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి అందరూ కూడా ఓటింగ్ సరళిలో పాల్గొనండి. ఇప్పటికే టీచర్స్ దాదాపు 90% అయిపోయింది. గ్రాడ్యుయేట్స్ కూడా నిమ్మలంగా వస్తున్నారు. ఇంకా టైం ఉంది 4 o'clock వరకు. అప్పటి వరకు కూడా మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాం. Thank you very much.